ఇది టెంపుల్ ఎంట్రన్స్. నేనేమో ఇటు పోయినా పిచ్చోళ్ళ అదంతా తిరిగేసి వచ్చిన. అది కూడా బాగుండే, అక్కడ అంతా మంచిగా ఉండే. సో యాక్చువల్ టెంపుల్ ఎంట్రన్స్ ఇది, ఇటు వెళ్ళాలి.
పశుపతినాథ్ వ్లాగ్లోకి మీకు స్వాగతం. ఇక్కడికి ఎట్లా రావాలో ఎట్లా పోవాలో మొత్తం మీకు చూపిస్తా. ఆల్రెడీ నా లాస్ట్ వీడియో చూసి ఉంటారు. నేను నేపాల్కి వచ్చిన. ఇక్కడ ఒక ఆశ్రమం ఉంటుంది, ఆశ్రమంలో ఉండొచ్చు. అక్కడ నుంచి కొంచెం తక్కువనే దగ్గర అయితే ఇక్కడ నుంచి ఒక two three kilometres by walk ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక రూట్ ఉంది, ఇక్కడ ఒక రూట్ ఉంది. సో ఈ గేట్ ఉంటుంది, ఈ గేట్ ఉంది కదా మన ఎల్లో కలర్ గేట్ ఇప్పటిదాకా పెట్టింది, ఆ గేట్ లోపలికి పోవాలి. ఇప్పుడు నేను స్ట్రేట్ పోతున్నా, స్ట్రేట్ పోతే అది వేరే రూట్ వెళ్ళిపోతుంది. అక్కడ సైడ్ కూడా వెళ్దాము, మంచి మంచి టెంపుల్ ఉంటాయి. ఫస్ట్ రాగానే గేట్ లోపల ఎంట్రీ రాగానే ఎదురుగానే ఒక చిన్న లింగం ఉన్నది. నేపాల్లో నువ్వు ఎక్కడ సైడ్ పోయినా సరే ఏదో ఒక చిన్న టెంపుల్ కనబడనే కనబడుతుంది. అంటే ఏడ పడితే అనే చిన్న గుడి ఏదో ఒక గుడి ఉంటుంది. ఇక్కడ లింగాలకైతే ఇక తేడా లే ఏం ఉండనే ఉండదు అనమాట. ఎక్కడ పడితే అక్కడనే, ఏడ పడితే అనే ఉంటాయి. కొన్నిసార్లు చాలామంది ఏం చేస్తారంటే కింద తొక్కేసుకుంటూ వెళ్ళిపోతురు. అంటే అది లింగమా కూడా తెలియదు అది అనమాట. అన్ని గానం ఉన్నాయన్నమాట. అంటే నేను అబ్జర్వ్ చేసింది అది కాబట్టి అట్లా చెప్తున్నా. ఇగో చాలా మంది వస్తారు. ఇది నేపాల్లో ఉంటుంది, కాట్ నేపాల్ కాఠ్మాండూలో ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ ఇది. మనకు వారణాసి ఎంత ఫేమస్ శివుని టెంపుల్, అట్లనే ఇది కూడా పశుపతినాథ్ టెంపుల్ అంటారు దీన్ని. ఇక్కడ నేపాల్ కాఠ్మాండూలో ఉంటుంది. ఎంతోమంది ఇండియా నుంచి వచ్చి ఇక్కడ అందరూ దీన్ని పశుపతినాథ్ పశుపతినాథ్ టెంపుల్ అంటారు. కానీ ఇది పశుపతినాథ్ టెంపుల్ కాదు, pashupatinath temple. పశు pashupatinath temple చాలా ఫేమస్. ఇక్కడికి చాలా మంది వస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి నేచర్ అనిపిస్తుంది. ఈ నేపాల్ వెదర్లో ఈ టెంపుల్ విజిట్ చేసాను చూడు, చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా క్లీన్ అండ్ ప్యూర్ అనిపిస్తుంది.
ఇది టూరిజం వల్ల ఫేమస్ అయింది టెంపుల్. అంతకుముందుకి ఇది ఎవ్వరికి తెలియని కూడా తెలియదు ఇక్కడ అంత టెంపుల్ ఉంటుందని, ఇంత ఫేమస్ ఇది. ఇవన్నీ ఎట్లా ఫేమస్ అయినాయి అంటే కరోనా, కరోనా అన్నిటిని బయటికి తీసుకొచ్చింది. కరోనా వల్ల అందరికి తెలిసిపోయింది. అట్లా ఇవి చాలా ఫేమస్ అయినాయి. ఇది నేపాల్లో ఉండడం వల్ల చాలా తక్కువ మంది వస్తారు. ఇది ఉంది కదా, ఇదే ఎంట్రన్స్ చూస్తురుగా. ఇది కేదార్నాథ్ కాదు, ఇది కేదార్నాథ్లో పోయి వీడియోలు పెట్టడం కాదు, ఇది అసలైన టెంపుల్ అంటే. ఇగో నంది ఉంది కదా, లోపల photography videography not allowed. So వీడి వరకే అంతేగా.
म पुलिसलाई भन्नु यहाँ हेर न, यो ल हेर यहाँ छ त टेन रुपिस।
సో ఈ టెంపుల్కి మనోళ్ళు చాలా అంటే చాలా మంది వస్తారు మన ఇండియా నుంచి. అంతేకాకుండా బోల్బమ్ యాత్ర చేసుకుంటూ కూడా ఇక్కడ వస్తారు. చెప్పినా కదా బోల్బమ్ యాత్ర అంటే ఏందో, వారణాసిలో చూపెట్టినాక మొత్తం కాషాయం బట్టలు వేసుకొని పాదయాత్ర చేసుకుంటూ వస్తారు. మొత్తం బోల్బమ్ యాత్రకు వస్తారు. అంతేకాకుండా మామూలుగా కూడా వస్తారు. రాత్రి నేను పండుకున్న ఆశ్రమం అది ధర్మశాలలో తెలుగు వాళ్ళు కూడా వచ్చారు. మనోళ్ళు తెలుగు వాళ్ళు కూడా చాలామంది వస్తారు. సో ఇదే ఎంట్రన్స్ ఉన్నట్టుంది. దీని ఆర్కియాలజీ కూడా ఎంత బాగుంది అసలుకి. అయితే చెప్పడం మర్చిపోయినా, ఇది ఏ నది అంటే బాగమతి నది. ఇది బాగమతి నది గంగా నది అవుతుంది. గంగా నది బాగమతి అందులో పోయి కలుస్తాయి ఇవి. సో ఇది కనిపిస్తుంది కదా, ఇది టెంపుల్. యాక్చువల్లీ యాక్చువల్లీ నేను బ్యాక్ సైడ్ వచ్చిన, నేను అటు నుంచి పోవాలి, అటు నుంచి ఉండే కానీ మళ్ళీ ఇది ఏందో ఏమో అనుకొని ఇటు సైడ్ వచ్చిన నేను. ఇటు సైడ్ అన్నీ కాషాయాలు చేస్తారు, ఇట్లా చేస్తారు ఆడ. మొన్న నాకు ఇట్లనే చూపెట్టిన తెలియక కాశీలో మొత్తం అది కాపీరైట్ పడ్డది. సో ఈడ కూడా కాషాయం చేస్తారు. వారణాసిలో అయితే ఎందుకు చేస్తారో నాకు తెలుసు, కానీ మరి ఈడ ఎందుకు చేస్తారో అనేది నాకు తెలియదు. సో నేను ఇటు నుంచి పోతూ పోతూ ఇది అబ్జర్వ్ కూడా చేయలేదు. చూడండి ఎంత బాగుంది అసలుకి ఈ బ్రిడ్జ్, అది సూపర్ లుక్ ఉంది కదా. అటు సైడ్ ఎట్లుందో బ్రిడ్జ్, సేమ్ ఇటు సైడ్ కూడా అదే బ్రిడ్జ్. నేను కూడా అదే బ్రిడ్జ్ మీద పడ్డా. సో ఇప్పుడు పైకి వెళ్తారు అందరు, ఇట్లా ఇట్లా అందరు పైకి పోతారు. సో నేను కూడా ఇప్పుడు పైకి వెళ్తా, చూద్దాం ఎటు ఏందనేది.
ఇలాంటివి ఇవి కట్టేసి ఇళ్ళ లింగాలను ప్రతిష్ఠింపజేసిర్రు. ఇక్కడ ఎన్ని అయితే ఉన్నాయో అన్నిట్లో ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క ఇది చూడరు అసలు ఎట్లా ఉంది. ఈ సైడ్లో అలా చూస్తే అదొక డిజైన్ కట్టి పెట్టిర్రు. ఆహా, ఏముంది అసలు ఇక్కడ. నేను ఏదో చూద్దామని వస్తే ఏదో కనబడుతుంది ఇక్కడ మొత్తం. బాబా బాబా లోపల అయితే అల్టిమేట్ లుక్ ఉంది. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క లింగం ఉంది ఈడ. వీళ్ళు చూడు టిక్ టాక్ చేస్తారు వీళ్ళు. యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నా, ఇక్కడ టిక్ టాక్ బ్యాన్ కాలేదు, ఇక్కడ టిక్ టాక్ వస్తుంది. నేను ఆల్రెడీ ట్రై చేసి చూసిన, టిక్ టాక్ డౌన్లోడ్ చేసిన, కానీ అది లాగిన్ అవుతలే నా అకౌంట్. ఏ ఈ చెట్టు చూస్తారు కదా, శివుడు కూర్చున్నది, సేమ్ ఇది అదే చెట్టు ఉన్నట్టుంది. ఏ కాదు అదేనా? ఇది ఏదో శిలాశాసనం ఉన్నట్టుంది ఇది. కానీ ఇది ఎంత ఏం హిస్టరీ ఉందనేది తెలియదు కానీ కానీ ఇక్కడ చాలా వరకు అయితే అన్నీ అవే ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క లింగం ఉంది ఇల్లు అయితే. ఆ డిజైన్ మాత్రం చెక్కిన అయితే పాత స్టోన్నే చెక్కిండు అది.
మొత్తం అన్నిట్లో అందులో లింగం ఉంటాయి, ఇందులో లింగం ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ చూస్తారు కదా నంది, ఓల్డ్ బెల్ ఇది. ఈ బెల్ మీద కూడా డిజైన్ చూడండి ఎంత బాగుంటుంది. పిత్తలది ఇది. హిందీలో రాసిర్రు ఇది, సంస్కృతిలో. మనకి హిందీ సక్కగా అంటే సంస్కృతి ఏం చదువుతాం. మస్తు ఎక్కిరు కదా ఇది, ఎట్లా చేస్తారేమో తెలియదు ఇవి కానీ. సో ఇది ఎటో పోదామని ఎటో వచ్చినా నేను. పైకి వస్తే ఇది ఏదో ఉంది, ఇలా జింకలు ఉన్నాయి. నాకు ఇదంతా ఏమనిపిస్తుంది అంటే పాతకాలంలో నగరాలు ఉండేటివి కదా, ఆ నగరాలల్లో ఇది ఒకటి. ఈ గుడులు ఇవన్నీ కలిపి ఉండేటివి. ఇదేదో ఇల్లు ఉన్నట్టుంది. ఇదంతా అదే ఉంది. ఇది చెక్కడం దీని మీద కూడా చెక్కి పెట్టిర్రు చూడు ఎంత బాగుంది ఇది. మొత్తం స్టోన్ మీదనే మొత్తం ఇదంతా. లేదో ఫోటోలు తీయనీకి వచ్చిర్రో డ్రామా చేయనీకి వచ్చిర్రో ఏమో అర్థమవుతలే. లోపల కూడా ఇదేదో ఉన్నట్టుంది, ఇది క్లోజ్ చేసిర్రు. ఈ అన్ని లింగాలకు పూజ చేయలేరు కదా, కాబట్టి దీన్ని నేను ఇట్లా వదిలేసి పెట్టిర్రు. ఇదే మన ఇండియాలో అనుకోరి, ఇదంతా ప్లేస్ని ఆర్కియాలజీ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు. ఆక్యుపై చేసేసి దీన్ని అంతా ఎవ్వరు రాకుండా చేసేస్తారు. ఏంటంటే ఇదంతా ఇది నాటాల వాడని పెట్టేస్తారు ఇక్కడ సైడ్. కానీ ఇదే ప్లేస్ ఇండియాలో ఉంటే ఇక్కడ మాత్రం టూరిజం టూ మచ్ కనిపిస్తుండే మనకు. ఇక మొత్తం అవే ఉన్నాయి. ఇదంతా ఏదో పాతకాలం నగరం లాగా అనిపిస్తుంది నాకంతే.
Side. Hi. So చూసిర్రు కదా ఇదంతా. ఉమ్, రెండో ప్లేస్లు ఈరోజు కవర్ చేసిన. పశుపతినాథ్ టెంపుల్ ఒకటి, బుద్ధ స్తూపం ఒకటి, pashupatinath temple back side అదంతా మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూసిర్రు కదా. సో యాక్చువల్లీ ఇక్కడ ఇంకా కొంచెం ముందరికి చాలా డిస్టెన్స్ దూరం ఉంది. సో కాబట్టి ఆడదాకా రీచ్ అవ్వలేను, చాలా ఎక్కువ దూరం ఉంది. కాబట్టి అక్కడ వరకు ట్రై చేస్తా. ఒకవేళ ట్రై చేసి ఆడ వరకు వెళ్ళినంటే సరిపోతుంది, వెళ్ళదే అంటే ఈ వీడియో ఇంతే. బుద్ధిస్ట్ మాన్ మాన్యుమెంటరీ బుద్ధ స్తూప్ అంటారు దీన్ని. ఇది కాఠ్మాండూలో వెరీ వెరీ ఫేమస్ ప్లేస్. చాలా మంది విజిటింగ్ కోసం వస్తుంటారు, పోతుంటారు, చాలా మంది వస్తుంటారు. చూస్తారు కదా ఆల్రెడీ మీకు ఇదంతా క్రౌడ్గా అనిపిస్తూ ఉంటది. సో లోపలికి వెళ్దాం. అంటే ఏముండదు, మీరు లే లదాఖ్లో చూసారు కదా, సేమ్ అలాంటిదే ఉంటది. సో ఇక్కడి నుంచి బాగుంది, ఒక నిమిషం మస్తు ఉంది అది చూడు, కళ్ళు కళ్ళు ఉన్నట్టు అదంతా.
చాలా పెద్దగా ఉంది ఇది అసలుకి. బా ఇదంతా మొత్తం ఇదంతా ఆక్యుపై చేసేసింది. సో లోపల కూడా పోయే ఛాన్స్ ఉన్నట్టుంది, లోపల కూడా వెళ్దాము. ఆ, కానీ ఇది మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నేను ఏదో జస్ట్ నార్మల్గా ఉంటుంది అనుకున్నా, జస్ట్ ఇట్లా పోయి ఇటు వెళ్ళిపోయేదే అనుకున్నా. కానీ బుద్ధిజంకి సంబంధించిన కొన్ని అవి ఉంటాయి కదా సామాన్లు, అవి ఇవన్నీ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. మనమేం కొంటాం కానీ.
కాఠ్మండు బుద్ధ స్తూప ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన యునెస్కో వారసత్వంలో ఇది ఒకటి అనమాట. వరల్డ్ హెరిటేజ్లో ఇది ఒకటి. చాలా అద్భుతమైనది ఇది. ఇది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇది బుద్ధుని రెండు కళ్ళు ఉంటాయి కదా పైన, అవి చాలా ఫేమస్ అనమాట. ఈ స్తూపం భక్తులు ఇక్కడికి వచ్చేసి కుడివైపు మొత్తం clock tower, clock anti clock ఎట్లా తిరుగుతుందో ఆ విధంగా దీని చుట్టూ తిరుగుతారు జనాలు వచ్చేసి. టిబెటియన్కి సంబంధించిన మతం ఇది. ఓ పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఓపెన్ ఉంటుంది ఇది. చాలా మంచి ప్లేస్ ఇది. ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇది ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. పబ్లిక్ చూస్తారు కదా, ఇది మొత్తం టిబెటియన్, నేపాల్, ఇండియా మొత్తం అందరు కలిసి ఉన్నారు. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చాలా హెరిటేజ్ ప్లేస్ అనమాట. టిబెటియన్స్ చాలా మంది ఉంటారు ఇక్కడ మొత్తం. ఇక్కడ సగం టిబెటియన్, సగం నేపాల్ అంటారు, ఇండియా అంటారు. యాక్చువల్లీ దీన్ని టిబెటియన్ అంటూ అంటారు. ఇప్పుడు దీన్ని దేశంగా ప్రకటించారు కాబట్టి సగం సగం టిబెటియన్ ఇది. ఇగో చూస్తారు కదా, అప్పట్లో కట్టినవి ఇవన్నీ. చాలా ఫేమస్ అసలు. ఇక్కడ ఏమేమో కొత్త కట్టి పెట్టిర్రు. లోపలికి పోవడానికి కూడా ట్రై చేసిన, లోపలికి పోతే అందులో వీడియోస్ not allowed అని చెప్పేసారు. కాబట్టి నేను ఇక్కడ సైడ్ నుంచి చూస్తున్నా. ఇగో చూడండి, లోపలికి ఎంట్రీ ఉంది ఇది. లోపలికి వెళ్ళినా కూడా వీడియో గీడియో ఏం తీయనిస్తలేరు. జస్ట్ ఇట్లా ఏదో సైడ్ నుంచి తీస్తున్నా. వీడియో బంద్ కరో బంద్ కరో అని అంటారు. సో మళ్ళీ ఇక్కడ లోపల ఇంకొకటి ఉంది. ఇందులో లోపల మంచి డిజైన్ ఉంది. ఇది దేనికి సంబంధించింది అనేది తెలియదు. ఇది కూడా బుద్ధిస్ట్కి సంబంధించింది. ఇది ఇది అయితే నేను లదాఖ్లో తిప్పిన వాళ్ళ పాపకర్మాలు పోవడానికి. ఇది బుద్ధుని అవతారాలు అంటారు. ఇన్ని అవతారాలు ఎత్తి చచ్చిపోయినాని అంటారు. ఇగో ఇదంతా చూస్తారు కదా, ఇది బోధి ధర్మ సెవెంత్ సెన్స్ సినిమా చూసారు కదా, సెవెంత్ సెన్స్ సినిమాలు ఉంటుంది అది. ఇక్కడ కాఠ్మండులో దేవునికి సంబంధించిన ప్రత్యేకమైన ప్లేసులు ఇవి. ఒకటి pashupatinath temple, ఇది ఒకటి ఈరోజు కవర్ చేసింది. ఇది ఒకటి బుద్ధ స్తూప, టిబెటియన్ స్పెషల్స్. ఇది చాలా ఫేమస్ టెంపుల్స్. చాలా మంచిగా అనిపించింది నాకు ఇక్కడ కూడా రావడం. చాలా ఎంతోమంది టూరిస్టులు వచ్చారు. ఇది చూడడం నాకు అదృష్టం అనే చెప్తారు. రెండు టెంపుల్స్, pashupatinath temple, బుద్ధ స్తూప రెండు చాలా పబ్లిక్ అయితే వస్తారు. టూరిజంలో నెంబర్ వన్ ప్లేసెస్ ఇవన్నమాట.
మొత్తం పావురాలు అన్నీ దీనిపైన ఉన్నాయి.